రైతాంగ సమస్యల పరిష్కారం కోసం సిద్దిపేట జిల్లా చేర్యాల మండల కేంద్రంలోని తహసీల్దార్ కార్యాలయం ముందు రైతులతో కలిసి సీపీఎం నాయకులు ధర్నా నిర్వహించారు. ఈ సందర్భంగా పలు డిమాండ్లతో కూడిన వినతి పత్రాన్ని తహసీల్దార్ సమీర్ అహ్మద్ ఖాన్కు అందించారు. అనంతరం మీడియాతో మాట్లాడారు. చీరాల, మద్దూర్, కొమరవెల్లి, దూల్మిట్ట మండలాలకు పెద్ద దిక్కుగా ఉన్న తపాస్పల్లి రిజర్వాయర్లోకి వెంటనే నీటిని విడుదల చేయాలన్నారు. ఒకవేళ చీరాల ప్రాంత చెరువులు, కుంటలు నీటితో నింపకపోతే చేర్యాల ప్రాంతమంతా మళ్లీ ఎడారిగా మారే అవకాశం ఉందన్నారు. ఇప్పటికైనా అధికారులు స్పందించి చెరువులు, కుంటలు నింపే విధంగా చర్యలు చేపట్టాలన్నారు. లేని ఎడల రైతులతో కలిసి సీపీఎం పార్టీ ఆధ్వర్యంలో ఆందోళనను ఉధృతం చేస్తామని హెచ్చరించారు.
ఈరోజు చేర్యాల ప్రాంత చెరువులు కుంటలు నింపాలని చెప్పి సీపీఎం పార్టీ చేర్యాల మండల కమిటీ, టౌన్ కమిటీ ఆధ్వర్యంలో తహసీల్దార్ కార్యాలయం ముందు ధర్నా నిర్వహించడం జరిగింది. మా చేర్యాల ప్రాంతంలో కరువు ఏర్పడ్డది, నీటి మట్టం పూర్తిగా తగ్గిపోయింది, భూగర్భ జలాలు అడుగంటిపోయినాయి, చెరువులలో నీళ్లు తగ్గిపోయినాయి. గత రెండు మూడు నెలల కాలంలో చెరువులలో కొంత నీరు ఉండడం వల్ల దాన్ని చూసి రైతులు పొలాలు నాటేసుకున్నారు. ఆ నాటేసుకునే పొలాలు ఇప్పుడు ఎండిపోతున్న పరిస్థితి ఉన్నది. మా చేర్యాల ప్రాంతానికి తపస్పల్లి రిజర్వాయరు పెద్ద రిజర్వాయరు, దాంట్లో నీళ్లు పుష్కలంగా ఉన్నాయి. ఆ నీటిని నీటితో మాకు చెరువులు కుంటలు ప్రతి గ్రామ చెరువును కుంటను నింపాలని చెప్పి ఈ రైతాంగాన్ని ఆదుకోవాలని చెప్పి అదే రకంగా ఎండిపోతున్న పంటలను కాపాడాలని చెప్పి ఇవాళ ధర్నా నిర్వహించడం జరిగింది.